అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఈరోజు మా బాబు కోసం నేను పాయింట్ అయితే కటింగ్ చేశానండి. కటింగ్ చేసి ఇంకా స్టిచ్ చేద్దామంటే ఇవి వచ్చేసి పీసులు పీసులు పోగులు పోగులు అయితే వచ్చేస్తుందండి. ఇంకా నాకైతే అస్సలు నచ్చలేదు. ఇంకా నేనేం చేశానంటే చూడండి, ఇక్కడ ఓవర్లాక్ చేస్తాం కదా, ఓవర్లాక్ ఉండదు కదా మన దగ్గర. ఇంకా అలాంటప్పుడు చూడండి, నేను ఇక్కడ పీకో పాదం అయితే పెట్టానండి. పీకో పాదం పెట్టేసి ఇలా క్లాత్ అనేది ఫోల్డింగ్ చేయకుండా స్ట్రైట్ క్లాత్ మీద ఈ విధంగా మనము పోగులు పోకుండా స్టిచ్ చేస్తున్నా చూడండి. అక్కడక్కడ మిస్ అనేది మళ్ళా రిపీట్ చేసి స్టిచ్ చేస్తున్నానండి. ఎక్కడో ఒక చోట అలా మిస్ అవుతుంది, ఎందుకంటే మనం క్లాత్ అనేది ఫోల్డింగ్ చేయకుండా స్ట్రైట్గానే పెట్టేసి స్టిచ్ చేస్తున్నానండి. అందుకని చెప్పేసి అక్కడక్కడ మిస్ అవుతుంది. ఇంకా ఈ విధంగా మనము షేప్ దగ్గర అలాగే పిస్తా దగ్గర మొత్తం ఇటు సైడు అటు సైడ్ అండి. పైన మనం నడుము దగ్గర అయితే స్టిచ్ చేయలేదు చూడండి. నడుము దగ్గర మనకు పట్టి వస్తుంది కాబట్టి ఇంకా అక్కడ కవర్ అయిపోతుంది. అలాగే కాల్ లూజ్ దగ్గర కూడా స్టిచ్ చేయలేదండి, అక్కడ మనం ఫోల్డింగ్ చేస్తాం కాబట్టి అక్కడ స్టిచ్ చేయలేదు. అయితే ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూడండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనము జోవి స్టిచ్ చేసిన తర్వాత సైడ్ జోవి స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా మనము ఇటు సైడు అటు సైడు ఈ విధంగా పీ జిగ్జాగ్ అనేది అదే పీకో అనేది చేసుకుంటున్నానండి. పీకో ఫుడ్ పెట్టి పీకో పాదం పెట్టి ఈ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నానండి. ఫినిషింగ్ అయితే నీట్గా వచ్చిందండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇంకా మనకు పోగులు అనేవి పోకోకుండా నీట్గా ఉంటుంది. అయితే మా బాబుకు నేను ఫస్ట్ టైం అయితే స్టిచ్ చేస్తున్నానండి. పాయింట్ అయితే ఎలా వస్తుందో ఏమో అని నాకైతే కొంచెం కొద్దిగా టెన్షన్ అయితే ఉండింది. ఇంకా మా బాబుకైతే కరెక్ట్గా సరిపోయిందండి. స్టిచ్ చేసిన తర్వాత నేను చొక్కాలు అయితే కుడతాను కానీ పాయింట్లు అయితే నాకు రాదండి. ఎప్పుడు కూడా నేను స్టిచ్ చేయలేదు, నాకు ఐడియా కూడా లేదండి. కానీ ఇంకా నేను యూట్యూబ్లో సెల్లులో చూసి మా బాబు కోసము ట్రై చేశానండి. బయట స్టిచ్చింగ్కు అడిగి అడిగింటే ఐదు వందలు చెప్పారండి మా బాబుకు. ఇంకా ఐదు వందలు పెట్టడం ఎందుకు, మనకు ఎలాగ టైలరింగ్ వచ్చు కదా, ఇంకా మనం చూస్తే ఐడియా వస్తుందని చెప్పేసి ఒకటికి రెండు వీడియోస్ అయితే చూశానండి. ఇంకా చూసి అతి కష్టం మీద నేను పాయింట్ కటింగ్ అయితే చేశానండి. ఫస్ట్ టైం ఏదైనా మనకు కష్టమే అనిపిస్తుంది, కానీ కటింగ్ చేస్తే ఒకటికి రెండు సార్లు అర్థమైపోతుంది. ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మనకు అలవాటు అవుతుంది అని చెప్పి నేను ఇంకా మా బాబుకు ఎలా అయినా కానీ నేను స్టిచ్ చేయాలని చెప్పేసి ఇంకా పాయింట్ కటింగ్ అయితే చేసుకున్నానండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ చూడండి. ఈ విధంగా మనకు నాలుగు పీసులు అయితే వస్తాయండి. ఫ్రంట్కు రెండు, బ్యాక్కు రెండు పీసులు అయితే వస్తాయి. మనం మామూలు ప్యాంటుకు అయితే రెండు పీసులే వస్తాయి కదా. ఇంకా బ మగపిల్లలు వచ్చేసి నాలుగు భాగాలు అయితే వస్తాయండి. ఫ్రంట్ రెండు భాగాలు, బ్యాక్ రెండు భాగాలు అయితే వస్తాయి. ఈ నాలుగు భాగాలు నేను చూడండి ఈ విధంగా పీకో ఫుడ్ పెట్టి ఇంకా నేనైతే ఈ విధంగా పోగులు పోకోకుండా అయితే నీట్ ఫినిషింగ్తో అయితే ఈ విధంగా స్టిచ్ చేశాను. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇంకా మనం పాయింట్ అయితే కుట్టుకోవాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.